చెరువు భూమిని కబ్జాదారుల నుండి కాపాడాలి. నల్గొండ జిల్లా నాంపల్లి మండలం నేరెళ్లపల్లి గ్రామంలో గల చిన్న చెరువుని కబ్జాదారుల నుండి కాపాడాలని కోరుతూ నేడు నేరెళ్లపల్లి గ్రామస్తులు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామంలోని చిన్న చెరువుని మర్ల రాములు మరియు అతని కుటుంబ సభ్యులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న సుమారు 40 ఎకరాల భూమిని కబ్జా చేసి తమ పేరున నమోదు చేయించుకున్నారని, ఈ భూమిలో పాస్ పుస్తకాల ద్వారా రైతు బంధు, బ్యాంకులో రుణాలు పొందుతున్నారని ఆరోపించారు. అలాగే రోడ్లు వేసుకుని బావి తీయడంతో పాటు పెద్ద షెడ్డు నిర్మించారని అన్నారు. చెరువులోకి వచ్చే వర్షపు నీటి కాలువలు పూడ్చివేసి పక్క రైతులకి భూమి సాగు చేసుకోవడానికి వీలు లేకుండా ఇబ్బందులు కలుగజేస్తున్నారని, కనీసం గ్రామంలోని పశువులను మేపుకోవడానికి దాహం వేస్తే నీళ్లు తాపడానికి వెళ్తే అది తమకు చెందిన భూమి, ఎవరూ అటువైపు రావద్దు అని బెదిరిస్తున్నారని పేర్కొన్నారు.
లో చెరువులు నాలాలు మొత్తం కబ్జా చేశారు, మొత్తం పూర్తి చేశారు. దాదాపు 3.5 ఎకరాల వరకు చెరువు బప్పరు, చెరువు నాలా పూర్తి చేశారు. ఆ చెరువు చివరి నుంచి వెనకకు నర్చిలగూడెం బోనికి రైతులున్న దారిని, ఆ దారిని లోపలికి చెరువు లోపల బప్పర్లకు మార్చి ఆ భూమి మొత్తం మర్లరామన్ అనేట ఆయన వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కబ్జా చేసారు. దానికి కలెక్టర్ గారు సపోర్ట్ చేసి దాని మీద విచారణ జరిపేసి రిపోర్ట్ ఏమని చెప్పేసి సర్వేయర్ గారు కానీ, మండల ఎంఆర్ఓ గారు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ వచ్చి సర్వే చేస్తున్నారు. మాకు రిపోర్ట్ ఇవ్వట్లేదు. ఎవరైతే ఆక్రమించారో వాళ్లకు నిందితులకు సపోర్ట్ పలుకుతున్నారు. పై అధికారులు ఇచ్చిన ఎలాంటి కేర్లెస్ అనేది, కేర్లెస్ బాగుంది అధికారుల దగ్గర. వాళ్ళేమో మీరు కాంప్లైంట్ ఇస్తే మేము చంపుతాం, అది చేస్తామని మమ్మల్ని బెదిరిస్తున్నారు. దీని మీద కలెక్టర్ గారు సీరియస్ యాక్షన్ తీసుకొని విచారించి యాక్షన్ తీసుకోవాలనేసి మేము గ్రామస్తుల నుంచి కోరుతున్నాం.
పట్టాలు ఫస్ట్ మావే దాసరి సైదులు, దాసరి జానే, దాసరి యాస, మాయి నాలుగే
5 ఎకరాలు మొత్తం ఇసు వాళ్ళ 5-6 ఎకరాలు, 6 ఎకరాలు
ఎస్సీ వాళ్ళవి 5-6 ఎకరాలు మేము గవర్నమెంట్కు అమ్మినాం.
ఇండ్ల ప్లాట్లకని అమ్మినాం.
అమ్మినాక దాంట్లోనే ఎకరంకి ఎక్కువ కబ్జా చేసుకుండు ఓళ్ళు మర్రాములు
కబ్జా చేసి అది రుచికము, అది రోడ్డు
వాళ్ళ కుటుంబమే ముగ్గురు కలిసి మా ఎకరం ఎక్కువ పట్టా చేసుకుండు.
కబ్జా ఇండ్ల ప్లాట్
అది మొత్తం
న్యాయ విచారణ చేయాలి.
న్యాయ విచారణ జరిపి ఆ ఇండ్ల మేము అమ్మిన భూమిని అది గవర్నమెంట్కు కేటాయించాలని,
కొత్తగా ఇందిరమ్మ ఇల్లు వచ్చేదానికి అన్నదానికి
కొత్తగా ఇండ్లు వచ్చే వరకు అది అందులో జాగా కేటాయించాలని కోరుతున్నాం.
మొత్తం ఆక్రమించుకొని ఊర్లో మొత్తం ప్లాట్లు, చెరువు చిక్కాని మొత్తం ప్లాట్లు
ఇటు చూడండి.
ఇండ్ల ప్లాట్ కూడా చేసారు.
చేసుకొని అందులో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మలుపుకుంటారు, పట్టాలు చేసుకుంటారు. జనాలకు గొడ్డు గొర్రె నివాడతట్లేదు. వాటర్ కూడా అందులో చెర్ల నీళ్ళు ఉండకుండా దగ్గర చేసేస్తారు. 90 ఎకరాల భూమి అది చెరువు కబ్జా.
మీరేం కోరుకుంటారు?
మాకు అది అంతా చెరువు అందరికీ ఉపయోగపడేటట్టు దాన్ని బయట కబ్జా చేసుకున్న అందరినీ తొలగించాలని మేము కోరుతున్నాం.
కబ్జాదారులు తొలగించి.
ఖరీజు ఖాతా పట్టాలు కూడా ఇచ్చారు.
అదురాలు పెట్టాలి.
అద్దురాలు చుట్టూ ఏడికైతే చెరువు ఉందో ఆడికి రాళ్ళు పెట్టాలని మేము కోరుతున్నాం.
రైట్. మీరు.